రాత్రికాల ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడో తండ్రి, సర్వ మానవాళి పాప భారాన్ని మోసిన గొప్ప దేవుడో ప్రవ్వా, అంతము వరకు మమ్మును ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి అయ్యా. ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా పాపాన్ని మీరు భరించినారు, మా శిక్షను మీరు అనుభవించినారు, మమ్మను సజీవులనుగా ఉంచారు దేవా. నిత్య శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించినారు అయ్యా. మీరు మా పట్ల చేస్తూ వచ్చిన శిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థనా మనవులను, మా విన్నపాలను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు దేవా. ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు. ఈ క్షణం వరకు మమ్మును మీ కన్పాప వల్లే కాపాడి రక్షించినారు అయ్యా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించినారు దేవా. అయ్యా, కృప చూపుతూ వచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ దినమున మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన పాపాన్నంతటిని బట్టి క్షమాపణ అడుగుతున్నాం తండ్రి. అయ్యా, మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే మోసపోయిన స్థితిలో ఉంటున్నామని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని దుఃఖంలో ఉంటున్నారో, ఎందరైతే నిందల గుండా, అవమానాల గుండా, వ్యతిరేకతల పాలయ్యి ద్వేషించబడిన స్థితిలో ఉన్నారో దేవా, ఇలా రకరకాల కారణాలను బట్టి బాధించబడుతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత వారిని కోల్పోయి, ఆస్తులను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, కుటుంబంలో సంతోషాన్ని కోల్పోయి, ఉద్యోగాలను కోల్పోయి రకరకాల నష్టాలను ఎదుర్కొంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, శోధనలు, శ్రమలు, నిరుత్సాహాలు, భయాలు అన్నిటినీ మీరు దూరపరచండి దేవా. బిడ్డలందరినీ మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారందరూ ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరపెడుతున్నా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో యవ్వన సహోదరి సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, సాతానుడు బిడ్డలను ఎంతో ఆకర్షిస్తున్నాడు, చెడు మార్గానికి నడిపిస్తున్నాడు. యవ్వనస్తులను పాడు చేసే సినిమాలు, సెల్ ఫోన్స్, చెడు స్నేహాలు, ఇలా ప్రతి దాని నుండి వారిని మీరు విడిపించండి దేవా. లోకానుసారమైన ప్రేమలో పడిపోయి మోసపోకుండా, నష్టపోకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా ఉండకుండా సహాయం చెయ్యండి. వారి హృదయంలో వ్యర్థమైన వాటిని నింపుకోకుండా మీ వాక్యాన్నితో వారిని వారు సరిచేసుకొని ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు నెమ్మది లేని వారిగా భయాలతో జీవిస్తున్నారు దేవా. అటు బిడ్డల పక్షమున మీరు న్యాయం జరిగించండి దేవా. బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. శత్రువు నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలు, యవ్వనస్తులు స్కూల్స్ కి, కాలేజెస్ కి, యూనివర్సిటీలకి వెళ్తూ వస్తుండగా తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దుష్టుడు ముట్టకుండా సహాయం చెయ్యండి తండ్రి. మీ సేవలో ప్రతి బిడ్డను వాడుకోండి దేవా. మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ప్రభా, మీరు చేసిన శిలువ త్యాగాన్ని, మీరు చూపిన ప్రేమను బిడ్డలు గుర్తించుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి. ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల సమస్యలతో కృంగిపోతున్న వారిని మీరు కనికరించండి. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి దేవా. లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. కోల్పోయిన బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని బిడ్డలకు మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, దురాత్మ శక్తులను, అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. ఎందరైతే పాపపు బ్రతుకును బ్రతుకుతున్నారో అలాంటి వారిని మీరు మార్చండి దేవా. చెడు జీవితం నుంచి బిడ్డలకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బానిసత్వం నుండి విడిపించండి దేవా.
అయ్యా, ఈ రాత్రికాల సమయంలో శుభకార్యాలు జరగక ఎంతో మంది బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరుగులాగన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది ఒకరిని ఒకరు నిందించుకుంటూ, దూషించుకుంటూ, గొడవలు కొట్లాటలతో వారి హృదయంలో నెమ్మది సంతోషం లేక జీవిస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు మార్చండి దేవా. ఈనాడు వారి మధ్య గొడవలకు కారణమైన ప్రతి మనిషిని మీరు దూరపరచండి దేవా. అయ్యా, వారి మధ్య ఉండే ద్వేషాలను, శత్రుత్వాలను తీసివేయండి దేవా. అయ్యా, ఈనాడు మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఒకరిని ఒకరు క్షమించుకొని, ప్రేమించుకొని సంతోషంతో జీవించే బిడ్డలుగా మీరే ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, జ్ఞానం లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు బిడ్డలు ఏ సబ్జెక్ట్ లో బలహీనులుగా ఉంటున్నారో, ఏది కష్టమైన సబ్జెక్ట్ అని బాధపడుతున్నారో, ఇది చదువుతుంటే అర్థం కావడం లేదని కలవరంలో ఉంటున్నారో, దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి పరలోకపు జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని ధారాళంగా దయచేయమని వేడుకుంటున్నాం దేవా. కనికరించండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా అందరికీ ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. ఆత్మానుసారంగా మేము ప్రవర్తించుటకు మాకు నేర్పించండి దేవా. ఆత్మీయ సంగతులను గ్రహించే కృపనివ్వండి తండ్రి. ఎల్లప్పుడూ ఆత్మలో వర్ధిల్లునట్లుగా మీరు మాకు సహాయం చెయ్యండి దేవా. నిత్యము మీతో మాట్లాడే హృదయం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ కృప కొరకు కనిపెట్టుకుని ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ప్రతి ఒక్కరిని బలపరచండి. అయ్యా, ఆత్మీయంగా బిడ్డలందరినీ వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో, అధికారుల ఒత్తిళ్లకు లోనయ్యి సహోద్యోగులతో వ్యతిరేకతలను బలిస్తున్నారో, యజమానుల నుండి జీతాలు రాలేదని బాధపడుతున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. వారి వారి పనులలో బిడ్డలకు చక్కటి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి తండ్రి. అయ్యా, గడిచిన దినాలలో ప్రమోషన్ రాలేదని, ట్రాన్స్ఫర్ అవ్వలేదని, ఇంక్రిమెంట్స్ పడలేదని, బోనస్లు ఇవ్వలేదని, పెండింగ్ లో ఉన్న శాలరీస్ ఇవ్వలేదని ఎందరైతే బిడ్డలు బాధపడుచున్నారో మరలా వారికి మంచి అవకాశం ఇవ్వండి దేవా. యజమానులతో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి ఎడల కృప చూపి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి ఇంటర్వ్యూలకు వెళ్లి పరీక్షలు రాసి రాసి ఫలితం పొందక విసిగి అలసి సొలసిన బిడ్డలను ఈ సమయమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాలు విఫలమైనాయని, అపజయాల పాలయ్యామని, విజయాన్ని పొందలేక బాధపడే బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి. చక్కటి ఉద్యోగాలను వారికి దయచేయండి ప్రవ్వా. కుటుంబాలను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా బిడ్డలలో ఉండే భయాలను దూరపరచండి, చెడ్డ తలంపులు తొలగించమని, అయ్యా నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, ఉదయకాల సమయమే మరలా మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. God bless you.